చిన్ని తల్లి ఏమంది, నాన్న ముద్దు కావాలంది, పాలుగారు చెక్కిలి పైన పాపాయికి ఒకటి, తేనెలూరు పెదవులపైన దేవిగారికొకటి, ఒకటేనా ఒకటేనా. మనసు నిలుపుకోలేక మరీ మరీ అడిగాను, అంతే అంతే అంతే. కుశలమా మీకు కుశలమేనా, ఇన్ని నాళ్ళు వదలలేక ఏదో ఏదో వ్రాసాను, అంతే అంతే అంతే. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో ముందుకు వచ్చేసాను ఏంటి. చూసారు కదా, ఇంకా తెల్లవారనే లేదు, ఇంకా చాలా చీకటిగా ఉంది. నేను ఈసరికే బ్రష్ చేసేసాను, కొంచెం హాట్ వాటర్ తాగేసాను, వాకింగ్ చేసేసాను. అప్పుడు వచ్చి ఇక్కడ కూర్చొని ఈరోజు ఏం చెప్పాలనే దాని గురించి ఇంకొకసారి చదువుకొని జస్ట్ హైలైట్ చేసుకొని వాయిస్ ఓవర్కి అయితే రెడీ అయిపోయానండి. ఈరోజు కూడా చాలా పనులు అయినాయండి. ఇదంతా కూడా ఒకరోజు వీడియోయే. సంక్రాంతి పండక్కి మా వారు ఊరెళ్ళొచ్చి ఇవన్నీ తీసుకొచ్చారనమాట. సో మనకి ఎప్పుడూ తీసుకోవడమే కాదండి, అవతల వాళ్ళకి ఇస్తూ కూడా ఉండాలి కాబట్టి ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలన్నది మా ఫ్రెండ్ని పిలిచి మొత్తం పార్సిల్ చేసేయమన్నానండి. ఎందుకంటే మేము ఇవన్నీ కూడా ఎక్కువ తింటామండి, కాకపోతే జంతికలు సున్నుండలు కొంచెం కొంచెం, మరీ ఎక్కువ అనుకోండి. ఇప్పటికే నేను ఎలా ఉన్నాను. అండ్ మా బాబు హాస్టల్కి వెళ్ళిపోయాడు, పాప కూడా ఇష్టంగా ఉన్న ముందు తీసేసుకున్నాము. ఆ తర్వాత మిగిలినవన్నీ కూడా ఇట్లాగా అందరికీ పంచడానికి అనేసి రెడీ అయ్యామన్నమాట. ఈరోజు మళ్ళీ మొక్కలకి కొంచెం క్లీన్ చేసాం, ఎందుకంటే ఇంకా సమ్మర్ వచ్చేస్తుంది కదండి, ఇంకా 1.5 మంత్లో అలాగా. ఈసరికే మనం మళ్ళీ మొక్కలు కొంచెం ప్రొటెక్ట్ చేసేస్తూ ఆకులన్నీ తీసేసి కొంచెం కంపోస్ట్ అది వేసి కొద్దిగా సీజనల్ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్లాంట్స్ అన్నిటినీ కూడా తీసేసి చక్కగా మనము అక్కడ సమ్మర్కి కావాల్సిన మొక్కల్ని వేసుకున్నాం అనుకోండి, తక్కువ ప్లేస్లోనే మనం ఎక్కువ మొక్కల్ని వేసుకోవచ్చు అనమాట. వీడియోలో అయితే చాలా పనులు అయినాయండి. సో మార్నింగ్ ఒక వీడియో పెట్టాను కదండి, దానికి కంటిన్యూషన్గా ఇది చెప్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మనం ఎంతవరకు మారాలి, ఎవరి కోసం మారాలి, ఏ ఏ విషయాల్లో మారాలి, మారాలా వద్దా, ఒకవేళ మారాలి అని మనం కనుక డెసిషన్ తీసుకున్నట్లయితే దానికి ముహూర్తం చూడక్కర్లేదు అని చెప్పానండి. పెళ్ళిళ్ళకి తద్దినాలకో లేకపోతే ఇంకో దానికో ముహూర్తాలు మనం వదిలేయాలి తప్పించి, కానీ మనం రెగ్యులర్ లైఫ్లో మారాలి, మనం ఏదైనా సరే సాధించాలి అనుకుంటే మాత్రం మనకి మనసు ఏ క్షణం రగులుతుందో ఆ క్షణమే మంచిదండి. ఎందుకంటే ఇంకా లేట్ చేసామనుకోండి, ఏమో ఆ క్షణం జరగాల్సిన మంచి కాస్త వెళ్ళిపోతుందేమో.
అండ్ ఈ విషయంలో మనుషుల కంటే కూడా దేవుడి మీద నమ్మకం ఉంచి ముందుకు వెళ్ళడం మంచిదండి. ఎందుకంటే ఎవరైనా సరే ఎదురొచ్చారనుకోండి, కొంతమందికి కొంచెం చిన్నబుచ్చుకుంటారు, లేదంటే పిల్లి కనిపించినా నల్లి కనిపించినా ఏమోనండి చాలా విధాలుగా వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. ఇది తప్పు కాదండి, కాకపోతే దీన్ని మనసులో పెట్టేసుకుని భయపడడం అయితే కరెక్ట్ కాదు. ఎందుకంటే అండ్ ఇంకో విషయం అండి, ఇందులో చదువుకున్న వాళ్ళు చదువు లేని వాళ్ళు అని ఏం లేదండి, అందరికీ సెంటిమెంట్స్ ఉంటాయి, కొంతవరకు పర్వాలేదు. కానీ ఏదైనా సరే మనం మనసులో పెట్టుకుంటే చాలా బాధ బెంగ అండి. కానీ దిష్టి గుణం ఇలాంటి వాటికి మాత్రం నమ్మాలని అంటే మన చుట్టూ ఒక అరోరా ఉంటుందండి, అది ఉప్పుతోనో పచ్చి మిరపకాయలతోనో పోతుంది కదండి. అది నిజమేనండి. ఎందుకంటే ఉప్పుకి ఆ శక్తి అంటే ఎలక్ట్రాన్స్ బేస్ మీదేనండి ఇదంతా కూడా. ఫిజిక్స్ మీకు ఎవరికైనా అవగాహన కొంచెం ఉంటే మన చుట్టూ ఉండే అరోరాని ఆ ఎలక్ట్రాన్స్ ఏవైతే ఉన్నా అవి అట్రాక్ట్ చేస్తాయి. ఎవరైనా మంచి డ్రెస్ వేసుకున్నారనుకోండి, ఒక వేసుకున్న గంటలోనే వాళ్ళకి లేనిపోని నీరసం వచ్చేస్తుంది, ఏంటో ఒకలాంటి ఈ ఫీలింగ్ అయితే మీకు తెలుస్తుందండి. అండ్ ఎదుటి వాళ్ళకి కూడా వాళ్ళ ఫేస్లో నీరసం కనిపించేస్తుందండి. ఆ టైంలో మీరు ఉప్పుతోటి జస్ట్ 3 సార్లు ఇలా తిప్పి చూడండి, లేదంటే ఆయిల్ తోటి గుడ్డ కాల్చిన ఇది మంచిదేనండి. వీటిలో కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయన్నమాట. ఇంతకంటే డీప్గా అయితే నేను చెప్పలేను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్స్లో చదివితే తెలుస్తుందండి. అంతేగాని ఎదురొస్తే ఏమవుద్దో అది వస్తే ఏమవుద్దో అన్న వాటికైతే నమ్మకూడదండి. అండ్ కళ్ళకు కాటుక, చేతులకి గాజులు, ఇవన్నీ కూడా నుదుట బొట్టు, ఇవన్నీ కూడా కొంతవరకు దిష్టి గుణాన్ని తీయడానికి బాగా ఉపయోగపడతాయండి. చాలామంది కట్టెల మోపు ఎదురొస్తే అశుభం అనుకుంటారు, పువ్వుల దండ ఎదురొస్తే శుభం అనుకుంటారు. కానీ ఒక్కటి ఆలోచించండి, కట్టెల మోపు ఎందుకండి అశుభం? అది శ్మశానంలో శవాలకి వాడతారని. కాకపోతే ప్రతిరోజు వంటకో లేకపోతే పూజల్లో చేసే యజ్ఞాలకో వాడేది ఆ కర్రలేనండి. అలానే పూలదండని శుభం కంటే అశుభాలకే ఎక్కువ వాడతారండి. బతుకున్న వాళ్ళ మీద కంటే కూడా చచ్చిపోయిన వాళ్ళ మీద ఎక్కువ వేస్తారు. సో విదేశీయులకైతే 13 నెంబర్ నచ్చదండి, ఎందుకంటే ఆ టైంలో జరిగిన ఇన్సిడెంట్స్ వల్ల. అలాగే చాలామందికి సోమవారం అంటే కొంచెం నలి రోజు అని ఉంటుంది. ఎందుకంటే వీకెండ్ ఎంజాయ్మెంట్ అయిపోయిన తర్వాత పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే సోమవారం అనేసరికి ఆఫీస్కి వెళ్ళాలి, స్కూల్స్కి వెళ్ళాలి, జాబ్స్కి వెళ్ళాలి, ఎవరైనా సరే రొటీన్లో పడాలి. కాబట్టి ఎక్కువ మంది స్ట్రెస్ ఫీల్ అయ్యేది మండేనండి. అందుకనేసి కొంచెం తప్పించి అది శివుడికి ప్రీతికరమైన రోజండి. పరమాత్ముడికి ఇష్టమైన రోజుని మనం తక్కువ చేస్తే ఎలా అండి? సో ఇది ఎవరి ఇష్టానికి ఎవరి నమ్మకానికి వాళ్ళకి వదిలేద్దాము. అండ్ లేవగానే ఎవరి మొహం చూసుకోవాలంటే మన అరచేతులనే చూసుకోవాలండి. ఇది చాలా పురాతనమైనది. అండ్ ఏమంటారు దీని మీద ఒక కరాగ్రే వసతే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, ఇవన్నీ కూడా మీరు చదివే ఉంటారండి. సో చేతి అంటే పని చేస్తేనే సంపద కాబట్టి లక్ష్మీదేవి మన చేతి వేళలో ఉంటుందని, అట్లనే పుస్తకాన్ని అరచేతుల్లో పెట్టుకుంటాం కాబట్టి సరస్వతీదేవి అక్కడ ఉంటుందని, ఇలా ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలండి. ఇవన్నీ కూడా సింబాలిజం అంటారు. సో మన అరచేతులు నిలుపుకొని ఒకసారి చూసి మన కళ్ళకు అద్దుకుంటామండి. ఇందులో కూడా చాలా విశ్వాసం ఉందండి. ప్రతిరోజు ఈ పని చేయండి, ఎంతో హ్యాపీగా అనిపిస్తుంది.
అండ్ గోళ్ళు కొరుక్కుంటే దరిద్రం. దరిద్రం అంటే ఏంటండి, అనారోగ్యం అండి. ఇప్పుడంటే మనము అంతా హైజీన్గా ఉంటాం, అప్పుడు అలా లేదు కదండి. మట్టిలో ఆడినా లేకపోతే ఏం చేసినా సరే చేతులను శుభ్రంగా కడుక్కోవాలి, గోళ్ళు ఎక్కువగా పెంచుకోకూడదు, ఆ గోళ్ళని ఎప్పటికప్పుడు నీట్గా చేసుకోవాలి. కానీ నోటి వేళ్లతో కొరికామనుకోండి, ఏమో అందులో ఏముంటుందో, దానివల్ల మనకైతే ఏమైనా డిసీజెస్ వస్తాయి. ఏదైనా సరే శుభం అంటే ఆరోగ్యం, అశుభం అంటే అనారోగ్యం అండి. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి. ఇక్కడైతే దొండకాయ పచ్చడి కోసం ముందుగానే పలుకుల్ని వేపేసాను. ఆ తర్వాత పోపును కూడా వేపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అదే నూనెలో దొండకాయలు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి, టొమాటోస్ ఇవన్నీ కూడా వేసేసి, అంటే ఒకే గిన్నెలో ముందు పోపు పెట్టేస్తానండి. ఇంగు వేసేసి దాన్ని పక్కకు తీసేసిన తర్వాత మనం పచ్చడికి వేసేసాం అనుకోండి, పచ్చడి చల్లారాక గ్రైండ్ చేసేసుకుని జస్ట్ కలిపేసుకుంటే చాలండి. సో ఇది మీ మీ ఇష్టం అండి, ఎవరు ఎలా చేసుకుంటారు అనేది. నేనైతే తక్కువ టైంలో తక్కువ గిన్నెలతో ఏ విధంగా ఈజీ అయితే అది చేస్తాను. మన టాపిక్ అయితే ఇది కాదండి. ఫ్యామిలీలో మన విలువ తగ్గుతుంది, మన డెసిషన్స్కి, మన ఇంట్రెస్ట్కి వీటికి వాల్యూ ఇవ్వట్లేదు, ఇట్లా మనం ఫీల్ అయినప్పుడు మనం మారాలి అని అనుకున్నప్పుడు మార్నింగ్ చెప్పాను కదండి. సో మనం ఎక్కడి నుండి స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ చేయాల్సిన పని మొహమాటం వదిలించుకోవాలండి. ఎందుకంటే అందరిలో మంచి అనిపించుకోవాలనో, లేకపోతే ఫ్యామిలీలో మనం సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కావాలనో, ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా ప్రతి పని మన నెత్తి మీద వేసుకుంటామండి, సాధ్యాసాధ్యాలు కూడా చూడమన్నమాట. సో ఫస్ట్ నిర్మోహమాటంగా మీకు టైం లేకపోయినా మీరు చేయలేకపోయినా అంటే ముందు మన ఫ్యామిలీ బర్డెన్స్ అన్నీ కూడా చేసేయండి, రెస్పాన్సిబిలిటీస్ అన్నీ కూడా చేసేయాలి. వాళ్ళకి టైంకి బ్యాగ్ బాక్సులు ఇచ్చేయాలి, హస్బెండ్కి వీలైనవి చేయాలి. ఆ తర్వాత మనకి స్పేస్ తీసుకోవాలి. అడిషనల్గా ఏదైనా వర్క్ కనుక వచ్చి ఉండి ఉంటే వాళ్ళు చేయగలిగేది కూడా మన మీదే వేస్తున్నారు అనుకోండి. సపోజ్ షూ పాలిష్ చేసుకోవాలి, బట్టలు కొంచెం తీసి పెట్టుకోవాలి, బుక్స్ సర్దుకోవాలి పిల్లలు, లేకపోతే ఆయన ఫైల్స్ ఏవో సర్దుకోవాలి, అవి మీరు చేయాల్సిన పని లేదండి. నెమ్మదిగా కొంచెం కొంచెం కొంచెంగా మీరు అప్ చెప్పొచ్చు. దీనికోసమైతే మీరు కొంచెం నో చెప్పడం నేర్చుకోవాలండి. అంతకంటే ముందుగా మన మైండ్ని మనం మన కంట్రోల్లోకి తెచ్చుకోవాలండి. ఎందుకంటే దీనికి ఎంతసేపు భయమేనండి, మన ఆలోచనల వలన అవ్వనివ్వండి, ఏదైనా సరే మనం స్టార్ట్ చేసేటప్పుడు మనకి బద్ద శత్రువు ఫస్ట్ మన బ్రెయినేనండి. ఎందుకంటే ఇప్పుడు నీకు మార్పు అవసరం, ఏదో జరుగుతుంది కదా, ఇలా జరగని, ఎందుకు వచ్చిన గోళ, అప్పుడు అలా చేసావు కదా, అప్పుడు ఏమైంది అంటే ఏదో ఒకటి ఉంటుందండి, ఒక చెడు ఇన్సిడెంట్, దాన్ని మళ్ళీ మీకు జ్ఞాపకం తెస్తుంది. అంటే మీరు ఏదైనా స్టార్ట్ చేయాలి అన్నప్పుడు భయపడ్డారనుకోండి, బ్రెయిన్ ఆటోమేటిక్ ఇలాంటి సిగ్నల్స్ అయితే ఇస్తుందండి. సో మార్పుకు భయపడకండి. దీంట్లో ఎవరి హెల్ప్ కూడా మీకు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని ఎవరైనా సరే నెగిటివ్గా కానీ ఈ విషయంలో ఉంచారనుకోండి, వాళ్ళను కొంచెం దూరంగా పెట్టుకోండి. అండ్ చిన్న చిన్న విషయాలకు లేకపోతే ఏదో జరిగిపోయిన దానికో, కూరలో ఉప్పు ఎక్కువైపోయినా లేకపోతే ఏదైనా అయితే కొంచెం దాని మీద ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదండి. అండ్ ఏదైనా స్టార్ట్ చేశారు కాబట్టి ఓడిపోతారని అయితే అస్సలు భయపడకండి. అండ్ మధ్యలో ఎక్కడ ఆపకండి. అండ్ మీ తాలూకా రహస్యాలు కానీ ఏవైనా ఉన్నాయనుకోండి, అంటే ఉంటాయి కదండి, ప్రతిదీ మనం విప్పి చెప్పాల్సిన పని లేదండి. సపోజ్ మీ ఫ్రెండ్కి ఏదైనా చెప్పారనుకోండి, ఇవాళ మీ ఇద్దరి మధ్య టర్మ్స్ బాగున్నాయి, రేపొద్దున ఏదైనా అయిందనుకోండి, అది మీ ఫ్యామిలీకి ఏమైనా హర్ట్ చేసేదైనా లేకపోతే మిమ్మల్ని చెప్పలేం కదండి ఎవరు ఎలా తీసుకుంటారో. సో ప్రతిదీ కూడా మనం ఎవరితో కూడా షేర్ చేసుకోవాల్సిన పని లేదు. మీ ఫైనాన్షియల్ స్టేటస్ గురించి ఎవరికి చెప్పాల్సిన పని లేదు. అండ్ శత్రువులు అయినా సరే మంచి గుణాలు ఉంటే మీరు తప్పకుండా వాళ్ళని పొగడాలి. ఇలా చేస్తే మీకు కొంచెం ప్లెజెంట్గా అనిపిస్తుందండి. అంటే మీరు ఒక బార్డర్లో ఉన్నట్టు అనమాట. ఇప్పుడు మీరు ఎవరితో ఆర్గ్యుమెంట్స్కి దిక్కండి అండ్ మీ వీక్నెస్ని ఎవ్వరికీ కూడా షేర్ చేయకండి. చెప్పలేమండి, మీకు ఒక బీపీఓ షుగర్ ఏదైనా ఉందనుకోండి, మీరు అవతల వారితో చెప్తే అది ఎలా తీసుకుంటారో మీకు అవసరం లేదండి. ప్రతిదీ చెప్పాలని ఎవరండి చెప్పారు? మీ ఆరోగ్యం ఏదైనా సరే మీ చేతుల్లో ఉంది కాబట్టి ఒకవేళ బాగోపోతే దాన్ని రెక్టిఫై చేయడానికి మీరు ప్రయత్నాలు చేయండి. కానీ దాని గురించి పదే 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 నాకు ఇలా వచ్చేసింది, నా బీపీ ఎంత ఉంది, నా షుగర్ అంత ఉంది అని చెప్పుకుంటే మీకేం సుఖం ఉంటుందండి? అంటే సక్సెస్ అవ్వాలి, మీ మీద మీకు సాటిస్ఫాక్షన్ కావాలి అంటే మాత్రం మీరు కొంతవరకు ఇలాంటి ఆలోచనలను వదిలితే బాగుంటుందని నేను చెప్తున్నాను. అండ్ ఏ పనిలో అయినా సరే నిమగ్నం అయితే చేసేది చిన్న పని అవ్వనివ్వండి, మనస వాచ కర్మన చెయ్యండి. ఎక్కువ మీరు కనుక మీ బాడీని శ్రమకి కనుక ఏమంటారు, శ్రమ కనుక మీ బాడీకి శ్రమ ఇచ్చినట్లయితే మీరు ఆటోమేటిక్గా హెల్తీగా ఉంటారండి. ఎక్కడైతే నేను ఎండిపోయిన మా పాదుల తాలూకా ఆకులు, మేడ తుడిచినవి అవన్నీ కూడా ఆ టబ్లో వేసేసాను కదండి. దాని మీద మట్టి పోసేస్తాను, అది కొద్ది రోజులకి కంపోస్ట్ అయిపోతే అందులో మొక్కేసేస్తాను. అండ్ కిచెన్ వేస్ట్ కానీ ఏది కూడా నేను వదలనండి, ఉల్లిపాయ తొక్కలు, గుడ్ షెల్స్ ఇవన్నీ కూడాను. సో గార్డెన్ అంత ఇష్టంగా పెంచుకుంటానండి నేను. మనకి గొప్ప తెలివితేటలు లేకపోవచ్చు, మంచి ఫిగర్ కాకపోవచ్చు, లేకపోతే మనకి ఎడ్యుకేషన్ తక్కువ ఉండొచ్చు, ఫైనాన్షియల్గా తక్కువగా ఉండొచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా అవ్వనివ్వండి, కానీ ఈ లైఫ్ అయితే మనకి దేవుడిచ్చిన వరం కాబట్టి ఖచ్చితంగా ఉన్నంతలో మనము ఏ విధంగా ఉంటే హ్యాపీగా ఉంటామన్న దానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాలండి. మీకుండే నెగిటివ్ పాయింట్స్ ఏ ఉన్నా కూడా వాటిని కొద్ది రోజులకు పక్కన పెట్టేయండి. అండ్ మీరు చెయ్యాలనుకుంటున్నవి ఏవైనా సరే ఉంటే వాటిని ఒక బుక్ మీద రాసుకోండి. మీలో ధైర్యం కలగడానికి మీరు దేవుణ్ణి ఆశ్రయించండి. అంటే మన ఇంట్లో మీ ఇష్టదైవం ఉంటారు కదండి, వారిని ఆశ్రయించండి. అండ్ వాళ్ళతోనే మీ బాధ ఉంటే చెప్పుకోండి, మీ అనారోగ్యం గురించి చెప్పుకోండి, మీకు ఏదైనా ఏడుపు వస్తే ఏడవండి. ఎందుకంటే ఏంటి, నార్మల్గా ఉండేటప్పుడు ఎవ్వరూ కూడా మీ మీద రాయేయరండి. ఏదైనా సాధించాలన్నప్పుడు చాలా వరకు మీకు ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. సినిమాకు దొరికినంత ఈజీగా ఆటో ఏమంటారు ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు అయితే దొరకదండి, ఏ ట్రాన్స్పోర్ట్ అయినాను. అండ్ ఇక్కడ మన గార్డెన్కి ఇంత సర్వ్ చేస్తే లాస్ట్కి చూడండి మన దేవుడి కోసం బుజ్జి బుజ్జి పువ్వులు వచ్చాయి, అండ్ డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయి, పపయాస్ వచ్చాయి, రేగుపళ్ళు వచ్చాయి, జాంకాయలు వస్తున్నాయి. ఏంటి, కష్టపడితే వెంటనే రిజల్ట్ రాకపోవచ్చండి, కానీ ఎప్పటికైనా సరే రిజల్ట్ వస్తుంది. అసలు పనే చేయలేదనుకోండి, దాని మీద ఫోకసే చేయలేదనుకోండి, అసలు స్టార్ట్ చేయలేదనుకోండి, ఎలా వస్తుందండి ఏదైనాను? దేవుడైనా సరే గాల్లో దీపం పెట్టి కాదండి, చేతులు కూడా అడ్డు పెట్టాలంటారు కదా. సో మన ప్రయత్నం మనం చేద్దాము, శాయశక్తిలా ప్రార్థిద్దాం దేవుణ్ణి హెల్ప్ కోసం. అండ్ ఆ తర్వాత రిజల్ట్ కూడా దేవుడి మీదే వదిలేద్దామండి. మీకు అర్థమైందా అండి? ఇక్కడ నేను దేవుడి విగ్రహాలు చూసుకుని ఉండిపోయానండి. Thank you for watching.